కల్వకుంట్ల కవిత తిరుగుబాటుతో సతమతమవుతున్న బీఆర్ఎస్ అధిష్టానానికి మరో భారీ షాక్ తగిలింది. ఖమ్మంలో బీఆర్ఎస్ పార్టీకి మరోసారి ఎదురుదెబ్బ తగిలింది. ఇటీవల ఆ పార్టీకి చెందిన ఐదుగురు కార్పొరేటర్లు కాంగ్రెస్ పార్టీలో చేరిన విషయం విదితమే. బుధవారం మరో ముగ్గురు కార్పొరేటర్లు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, మంత్రి తుమ్మల నాగేశ్వరరావు సమక్షంలో కాంగ్రెస్ పార్టీలో చేరారు. హైదరాబాదులో సీఎం రేవంత్ రెడ్డి వారికి కండువాలు కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. తాజాగా కాంగ్రెస్లో చేరిన కార్పొరేటర్లలో ధనియాల రాధ, తోట ఉమారాణి, రుద్రగాని శ్రీదేవి ఉన్నారు. మంత్రి తుమ్మల నాగేశ్వరరావు ఆధ్వర్యంలో ఈ చేరికలు జరిగాయి. ఇటీవల బీఆర్ఎస్ నుంచి హస్తం పార్టీకి వచ్చిన కార్పొరేటర్లు CH Lakshmi, G Chandrakala, D Saraswathi, Amruthamma, M Sravani సీఎంను మర్యాదపూర్వకంగా కలిశారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే రాగమయి, మాజీ ఎమ్మెల్సీ బాలసాని లక్ష్మీనారాయణ తదితరులు పాల్గొన్నారు. అంతకుముందు ఖమ్మం జిల్లాకు చెందిన ఐదుగురు మహిళా కార్పొరేటర్లు రాజీనామా చేశారు. సోమవారం మంత్రి తుమ్మల నాగేశ్వరరావు సమక్షంలో కాంగ్రెస్లో చేరారు. వీరికి టీపీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ హస్తం కండువాలు కప్పారు. తెలంగాణలో 10 ఏళ్ల తర్వాత అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం అమలు చేస్తున్న సంక్షేమ పథకాలకు ఆకర్షితులై ఇరు పార్టీల నుంచి పలువురు సర్పంచ్లు, వార్డు మెంబర్లు కాంగ్రెస్ పార్టీలో పెద్ద ఎత్తున చేరుతుండగా, తాజాగా BRS working president KTR Khammam నియోజకవర్గ టూర్ వేళ బీఆర్ఎస్ పార్టీకి ఊహించని షాక్ తగిలింది. కేటీఆర్ ఖమ్మంలో అడుగుపెట్టిన రోజే ఆ పార్టీకి చెందిన మరో ముగ్గురు కార్పొరేటర్లు సీఎం రేవంత్ సమక్షంలో కాంగ్రెస్ పార్టీలో చేరారు. తాజాగా కాంగ్రెస్లో చేరిన ముగ్గురు ఖమ్మం కార్పొరేటర్లు బలమైన సామాజిక వర్గానికి చెందినవారు కావడంతో ఇది బీఆర్ఎస్కు పెద్ద ఎదురుదెబ్బేనని పొలిటికల్ వర్గాలు విశ్లేషిస్తున్నాయి. రాబోయే మున్సిపల్ ఎన్నికల్లో దీని ప్రభావం ఖచ్చితంగా బీఆర్ఎస్పై పడుతుందని రాజకీయ పండితులు చెబుతున్నారు.